మన్సూరాబాద్ డివిజన్ పరిధి సహారా ఎస్టేట్లోని కాంప్లెక్స్లో ప్రొప్రైటర్ దుర్గారావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రీ వారాహి క్లినిక్ అనతి కాలంలోనే మెరుగైన వైద్యంతో ప్రజాదరణ పొందుతుంది. ఈ సందర్భంగా M B B S Gandhi M D consultant family physician doctor Venkatesh మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాలైన రోగాలకు వైద్యం అందిస్తామని అన్నారు. బీపీ, షుగర్, అన్ని రకాల జ్వరాలకు ఓపీలోనే డే కేర్ డాక్టర్ అబ్జర్వేషన్లో ఇంజెక్షన్స్, అవసరమైన వరకు ఐవి ఫ్లూయిడ్స్, డయాగ్నోస్టిక్, ఫార్మసీ అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటారని అన్నారు. హోమ్ సర్వీస్ కూడా ఉంటుందని పేర్కొన్నారు. ఈ క్లినిక్ స్థాపించడం ఉద్దేశం ప్రజలకు తక్కువ ఫీజుతో మెరుగైన వైద్యం అందించడమేనని అన్నారు. మరిన్ని వివరాల కొరకు గూగుల్లో శ్రీ వారాహి క్లినిక్ అని టైప్ చేస్తే తెలుస్తుందని అన్నారు. ఫోన్ ద్వారా అయితే nine three four six seven zero three two four two మరియు nine zero three two zero five one eight one nine నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు. ఎన్నో హాస్పిటళ్ల చుట్టూ తిరిగినా తమకు నయం కాలేదని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తమకు ఆరోగ్యం ఎంతో మెరుగుపడిందని అక్కడికి రెగ్యులర్గా వచ్చేవారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ వారాహి clinic, Sahara estate, Mansoorabad. Myself Doctor Venkatesh, M B B S, graduated from Gandhi Medical College and M D. So నేను కన్సల్టెంట్ ఫ్యామిలీ ఫిజిషియన్గా almost seven to eight years నుండి వర్క్ చేస్తున్నానండి. ఇక్కడ రీసెంట్గానే మనము సహారా ఎస్టేట్లో శ్రీ వారాహి క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీకు ఇక్కడ నేను సిక్స్ పిఎం నుండి టెన్ పిఎం వరకు అవైలబుల్ ఉంటానండి. ఇక్కడ మా ప్రత్యేకతలు ఏంటి అంటే అండి, అంటే నార్మల్గా అంటే ఇక్కడ మేము నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ కానీ, కమ్యూనికేబుల్ డిసీజెస్ కానీ, జనరల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మేము ఓపీ బేస్డ్గా ట్రీట్ చేస్తాము. తర్వాత ఏంటి అని అంటే, ట్రీట్ చేసిన తర్వాత పేషెంట్ను కూడా ఫాలోఅప్లో పెట్టుకుంటాం. అంటే నెక్స్ట్ వన్ మంత్ టు ఆ డిసీజ్ యొక్క సివియారిటీని బట్టి ఫాలోఅప్లో పెట్టుకోవడం జరుగుతుంది. సో కంప్లీట్గా క్యూర్ అయ్యే వరకు కూడా మేము రెస్పాన్సిబిలిటీగా తీసుకొని పేషెంట్ ట్రీట్ చేయడం అనేది మా మెయిన్ ఎయిమ్గా ఉంటుంది. అంటే ఇక్కడ ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం కూడా బోత్ సైడ్, అంటే పేషెంట్ బెనిఫిషియల్ కావాలి అన్న ఉద్దేశంతోనే, అంటే పేషెంట్కి ఒక మంచి కేర్, అంటే తక్కువ ఖర్చులోనే వాళ్ళకి మంచి క్లినికల్ కేర్ అందించాలనే ఉద్దేశంతో ఈ క్లినిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మా దగ్గర ల్యాబ్స్ అవైలబుల్ ఉంటుంది, ఫార్మసీ అవైలబుల్ ఉంటుంది, O P based day care care కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మీరు క్లినిక్ను ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి ఇప్పుడు మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే వస్తుంది. తర్వాత మా క్లినిక్ మొబైల్ నెంబర్స్ వచ్చేసి కూడా nine three four six seven zero three two four two అండి, nine zero three two zero five one eight one nine. So మీరు ఎవరైతే ఓపీ చూయించుకోవాలనుకుంటారో వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని విజిట్ చేయొచ్చు. సో మీకు ఎలాంటి మీ హెల్త్కి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే అండి, thank you.
నాకు టెన్ ఇయర్స్ బట్టి షుగర్ ఉంది. నేను వేరే దగ్గర చూపించుకున్నాను. చూపించుకున్నప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఆ two hundred, two fifty, three hundred మీదే ఉండేది. మధ్య మధ్యలో ఇన్సులిన్స్ కూడా పెట్టించుకున్నాను. కానీ వారాహి క్లినిక్ దగ్గరకు వచ్చి వెంకటేశ్వరరావు గారి దగ్గర వచ్చాక చూపించుకున్నా. చూపించుకుని టెస్ట్ చేయించుకున్నాను ఫస్ట్. చేయించుకునేటప్పుడు అప్పుడు కూడా అంతే ఉండేది. తర్వాత సార్ దగ్గరకు వచ్చాక ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి నాకు షుగర్ లెవెల్ తగ్గింది. ఆ వీక్నెస్ లేదు, బాడీలో వీక్నెస్ కూడా తగ్గింది. కాబట్టి మీరు కూడా ఈ ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి. మీకు ఏ ఏ సమస్యలు ఉన్నా తీరుస్తారు. ఆయన జనరల్ డాక్టరు. మీకు ఎటువంటి సమస్య అయినా, ఒక షుగర్ అనే కాదు, బీపీ, షుగర్, నార్మల్ ఇష్యూస్ కూడా చూస్తారు పిల్లలకి. కానీ జనరల్ డాక్టర్ కాబట్టి మీకు ఉపయోగపడుతుంది. ఇది స్పెసిఫిక్గా ఓన్లీ డయాబెటిక్ డాక్టర్ గారు, స్పెసిఫిక్గా ఒక అలాంటి డాక్టర్ కాదు కాబట్టి మనకి బాగుంటుంది. నాకైతే బాగా అనిపించింది. అందుకేసి మళ్ళీ నేను వచ్చి చూపించుకున్నాను. మీకు కూడా ఏమైనా కన్వీనియంట్ ఉంటుంది. దగ్గరలో కాలనీలో ఉంది, మనకి అందరికీ అందుబాటులో ఉంటారు డాక్టర్ గారు. ఎనీ టైం అన్నది మనం కాల్ చేస్తే కలవడానికి కూడా అవకాశం ఉన్న డాక్టరు. మన కాలనీకి ఇది చాలా ఉపయోగపడుతుందని, ఈ డాక్టర్ గారు రావడం వల్ల అందరికీ ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. నాకైతే చాలా ఉపయోగపడింది.